అన్నాకు ఎక్కువ కాలే. అన్నాకు బీరు తెప్పించినా
ఏ తాగుతలేడమ్మా.
అన్నంలో నీళ్ళు పోసుడు మరి ఎంత వీరు కథ అనిపించింది.
ఏ లేదు, వాళ్ళు అప్పుడు మధ్యాహ్నం అన్నం తిన్నాడు ఇక, అందు గురించి అని చెప్పి జర చక్కగా తినలే. చేపల కూర వానికి ఇష్టం కొద్దీ అక్కడ అంత తిరిగి తినిపించుకొస్తా.
ఆహా, రెండు గంటలకు తిండు కదా వచ్చినాక. టమాటా బెండకాయ కూర అంటే ఉడుకుడుకు బియ్యం పెట్టినావా గప్పుడే ఇంత తిని వాగులో పోయింది. ఇక గరం గరం ఉండని కూర కప్పుడే అన్నం కప్పుడే నాకు పని కప్పుడే తీరింది.
ఇక గరం గరం ఉండుట్లా కమ్మ కడుపు నిండా తినరు అన్నట్టు.
తిన్నాడు. ఇప్పుడు తిండి నీ గంట పట్టుకో. బో అల్ల
ఇక మా అక్కడ అమ్మగారు ఊరికే చేతి కాల్చుకుంటుందని చెప్పి మా అత్త వచ్చి ఇక పండుగ తెల్లదు.
అప్పాలు చేస్తుంది నిజమే.
నిన్న బతుకమ్మ ఫ్రెండ్స్, ఇక బతుకమ్మ అయిపోయింది, బతుకమ్మ తెల్లారన్నమాట ఇది.
ఏంటి నాన్న సిరి
నాకు జర గారె ఒక్కలంటే ఇష్టం కాబట్టి ఇక చేస్తారు అన్నట్టు.
ఇయ్యమ్మా ఇచ్చేసేవానికి నీకే కొంచెం పైన ఇస్తాడు. ఇయ్యి.
గడియారం తెత్తే కానమ్మా ఇంట్లోకు.
తేలే రూములో ఉంది, మర్చిపోయినాం.
అరే నైట్ అవుతుంది ఫ్రెండ్స్, ఎనిమిది అవుతుంది. అయినా కానీ ఈ టైంలో ఎనిమిది అవుతుందా అమ్మ?
ఏ ఎనిమిది అవుతలేదు.
అవుతలేదా? ఇంకా కలుబడి తాగే వరకు ఎంత అవుతుందో తెలుతలే అంటావా?
ఆగో
నాకు రా మూడు గ్లాసులు తాగే వరకు నాకు ముక్కులకు వస్తుంది.
మరి ఎందుకు తాగుతావు? ముక్కులకు వచ్చినప్పుడు అప్పుడే పోయినా
ఏ అప్పుడు రెగ్యులర్ మందు తాగేటోళ్ళకైతేనేమో కొంచెం అలవాటు ఉంటుంది, మనం ఎప్పుడో ఒకసారి తాగేసరికి
ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. ఏ పని ఏమైనా గుంజుకుంటాను ఫోను, వైఫై పెడతా పోనీ,
అందులో ఛార్జింగ్ లేదు.
ఉన్నకాడికి చాలు తాగుతుందా చల్లట్లేదు మరి
మరి ఛార్జింగ్ పెట్టుకో, ఛార్జింగ్ పెట్టుకో బేట. ఎందుకు గట్ల వస్తున్నావు అని కోపం కొద్ది కొడతా ఏంది? పొరడు వచ్చి జాక్కున్నాడు అప్పాలు చేసేకాడు వెనుక.
అవును, అలా ఛార్జింగ్ లేదు.
ఏ మమ్మీ ఫోన్లో లేదా ఇప్పుడు
ఇదంతా చాలు. ఎందుకు మరి ఫోన్ లేకుంటే ఛార్జింగ్ లేనప్పుడు ఖాళీ ఉండు జరసేపు.
ఎంత ఉంది అందులో? అరపు
ఎందుకు
గట్లుందంటారు. చూడు ఫ్రెండ్స్ కొట్టుకుంటారు. ఇక బావిలోకి వచ్చి ఈత కొట్టిర్రు మంచిగా. ఈత ఎంత వచ్చింది బేట నీకు ఈత?
కొంచెం.
నీకు అబ్బో నీకు ఇత నేర్చుకున్నావు.
కొంచెం అంటే సగం వచ్చింది ఆడ. గడకు వచ్చిన తర్వాత మీద మీద మనం మడి మడివని మునిగేదాకా దానిలో నీళ్ళ అటు ఇటు బొర్రిర్రు. బొర్రి నాకు సగం ఈత వచ్చింది డాడీ అంటుంది.
వాళ్ళకి నేర్పాలి
ఉన్నది బేట, ఎందుకు అట్లా ఎందుకు తీసుకుంటున్నావు అమ్మ? వాడు చూడాలి పొద్దుటి నుంచి నువ్వు చూసినప్పుడు వాడు ఒక గంట సేపు చూడద్దా?
మరి ఒక్క నిమిషం కూడా నువ్వు ఫోన్ వదులుతలేవు సిరి.
నీ ఫోన్ ఉంది, నీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఈ ఫోన్, ఈ ఫోన్ అయిపోతే ఆ ఫోనా, గట్లుంటుందా బేట?
ఆ ఫోన్ ఇక నీ ఫోన్లో నాది పెడితే నీ ఫోను.
అమ్మమ్మ ఇట్లా అప్పాలు చేస్తురే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయి, గట్లు ఉండాలి కానీ ఇదేం పద్ధతి బేట నీది? కొడుకో చూడు తిప్పల పడుతుండు, ఏడాచి గుంజుకుంటావు అని చెప్పి షార్ట్ షార్ట్కో అప్పాలు చేసేటోళ్ళ ఎమ్మడెమ్మడి వెనకెనక తిరుగుతాడు. గట్ల గద భయపట్టించిన పోరాడి.
మళ్ళీ నా ఛార్జింగ్ ఎందుకు చూస్తున్నాడు? మరి ఎక్కడన్నా పెట్టుకోవాలి.
వేసుకుంటాక వేసుకో.
దానిలో ఫ్యాన్ పెట్టుకుంటావారా? అవతల రోజులు పెట్టుకుంటావా? ఒక్క నిమిషం, దానికి నేను ఏదైనా ఒకటి సెట్టింగ్ చేస్తా. అది ఛార్జింగ్ లోపల దానిలో పెట్టకపోయినా కూడా ఎందుకు ఎక్కది? ఎక్కుతుంది ఏదైనా ఛార్జింగ్ కరెంట్ ఒకటే గట్లుంటుందా? వాడు లోపల పాపం ఫ్యాన్ వేసుకొని చూస్తా అని చెప్పి అనుకున్నాడు. వాని అట్లా బేరీ పడితే ఇట్లా బేరీ పడితే పొరని బుక్కడ తినేస్తలేవుగా.
ఏంటి
నువ్వేం చేస్తున్నావు అని చెప్పి బయటకు వచ్చినా అన్నట్టు.
వాష్రూమ్లో కొన్ని నీళ్ళు లేకుంటే పోసిన.
ఇప్పుడు ఆ కట్టెలు మండతాయమ్మా?
ఎందుకు మంటాయి?
మంచిగా ఉన్నాయా?
మా బాపు తీసిండు దాంట్లోకి.
దానికి వెళ్ళి తీసిండా? అంటే నానలే లోపల
నాన్నలే ఇది కప్పినాం కదా రెగ్జిన్,
ఇది అవి చిన్నది కూడా చేసిన
జరా
చిన్నకు కూడా కొట్టిండు, ఇటు పెట్టినాం.
అవుతుంది కానీ ఇటు జర ఆగితే రావు. ఇప్పుడు ఇప్పుడే వస్తాయి ఇప్పుడు
నిన్న బాగా వచ్చినాయి బాపు జర అయినాకనే
నిన్న మనసు చాలా ఉంటే రావు.
ఇప్పుడు వస్తానే.
లైట్ కట్టాలి.
ఆడ ఒకటి ఒకటి నూనె మన పేపర్కు నూనె అంటించి అటు పక్క పెడతారు కదా,
పేపర్ నూనె పెట్టి ఆడ పెడితే అతుకుంటాయా మరి ఆపరలే. ఇక
ఇటు రాకుండా నన్ను ఉంటాయి. ఇక మామూలుగా అంటే వస్తున్నాయి.
చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి,
ఆడిడ అప్పాల పైన గారెప్పాల పైన మన ఏది జి జీలకర్రత్తు లెక్క అటు ఇటు పడతాయి
పడతాయి మరి.
అన్న కాకకు రావు కానీ మంట దగడకు కదా రావు, ఇటు ఆ లైట్ కానీ ఉంటాయి.
చిన్న.
రాయండి.
నేను బిస్కుతాను, నువ్వు ఇట్లా చేతి పోతే
ఉన్నాయి.
ఆహా, నువ్వు ఇవేందుకు చెప్పినావు?
ఆ పిండి పిసుకున్నట్టు మళ్ళీ గ్యాస్ అనిపిస్తుంది.
ఇది లెక్కల బుక్, ఇది ఇల్లు పని లెక్కల బుక్. నువ్వు ఇంకా వైట్ పేపర్లు ఉన్నాయి పైన?
ఉన్నాయి.
తేపు ఒకటి తేపు.
పైన లేవు.
ఇంకో తట్ట తీసుకొని జర అందులో వేయాలి కదా,
మొత్తం అయిపోయినా? అది ఒకటి ఆ కొన జింపు
ఇది పన్న
కాలుతుంది కదా.
ఏం చేయదు.
గట్టిగా వస్తుంది.
రెండు వస్తాయి.
వీడియో పెడితే ఏమన్నా మాట్లాడుకోవడానికే భయం అవుతుంది.
ఏం కాదు ఏదైనా కానీ అది ఉందా నూనె
ఏంటిది బాబు?
కట్టలు పెట్టాను.
ఏదైనా పేపర్ వేద్దాం కవర్లో
అంటుకుంటే అంటు అంటుకోదా?
అంటుకుంటుంది. కట్టెలు మంచిగా ఎండినాయి కదా బాబు.
చెప్పు
అంటుకోకపోతే తేనె వారేసినావమ్మా? తేనె వేసి అంటు పెడితే వాడు అంటు పెట్టేసిండుగా నాకు.
అదే చల్లవాడి చల్లవాడి
ఆ తేనెకు బాపిగో వంద రూపాయల నోటు తీసారి అంటించి పెట్టిండట.
గట్ల ఉండనియా మూలాలు దింపుతావా? పోయి పోయి రావుతుంది. అట్లా ఉండని మూలాలు పెడతా.
ఉండని
మూలలు మూలలే తింటున్నా మరి ఇంకేం మూలే మూల అయితే ఎటు జరగ
మరి పెట్టు.
ఎట్లయితేందో ఇటైతేంది అటైతేంది.
ఎటు జరగదు అన్నట్టు. మూల అంటే ఎటు జరగదు అట్లా మూల అంటే దీనికి కొంచెం దింపు ముడ్డి.
ఇట్నే ఉండని.
ఇది ఇది కదా బాపు.
ఇప్పుడు పెట్టు వేసుకున్నాను అన్నట్టు పెట్టు.
ముందడుకులేదా?
వ్యవసాయం చేసుకోవాలి మొదలు. కాకపోతే ఎత్తు తక్కువ అయితే ఇంకా కొద్దిగా ఎత్తు చేసుకోవాలి, దగ్గరకు వట్టుకోవాలి చాలు.
ఏం లేదు, కూర్చున్నది. మీద పెట్టినప్పుడు అయితే నేను ఇటుకలు పెట్టి పెడతాను, రెండు రెండు ఇటుకలు పెట్టి ముక్కుడు.
అంతే, రెండు ఇటుకలు పెడితే తక్కువ.
నేను
రాత్రి వేళ అప్పాల తన్లాట.
తమ్ముళ్ళు అదేలే ముక్కుడు మంచిగా ఉన్నదా? అక్కున్నప్పుడు చేసిన ముక్కుడే బాగుందండి, మళ్ళీ పప్ప చేయలే, మళ్ళీ ఇప్పుడే ఫస్ట్.
అంతేనా? మీరు పెట్టలే, ఇక్కడ ముగ్గురు పెట్టలే మీరు.
ఎప్పుడు చేసింది మేము లాస్ట్ టైం? ఎన్నడూ పెట్టలే, ఇలా ఎప్పుడు చేయలే.
పడుతుందా?
ఇంకా జర అటు జరగన్నా మరి.
దోమలు బాగా అయినాయని చెప్పి ఒక పేపర్కు మొత్తం నూనె రాసి మంచి నూనె రాసి వాడు అంటి పెట్టినాం ఫ్రెండ్స్. దోమలు అయితే దానికి అంటుకున్నాయి,
ఆ ట్రిక్ అసలు పని చేస్తుందా?
పనిచేస్తున్నాయి. నైట్ టైంలో అప్పాలు చేసుడు అయితే మస్తు అనిపిస్తుంది.
పోయినే అన్నట్టు కానీ కానీ దీంట్లో అదే
ఇది ఆహుతియా
అగ్గి ఆశపడుతుంది అన్నట్టు కొంచెం అంత అట్లా దింపేయాలి.
అట్లా చిన్న చిన్నవి చేయాలా? పిండి ఎక్కువ పెడితే దొడ్డు ఎక్కువ రాదా మరి? ఓ పూరిలాగా పొంగుతున్నాయి అవి. ఇట్లా కుల్లా ప్లేసు ఇట్లా ఉంటే ఇక్కడ చేసుకోవడానికి అన్ని విధాలా కంఫర్ట్గా ఉంటుంది. హైదరాబాద్లో ఎట్లుంటుంది బాపు ఇక
ఇది ఆడ జర ఇరుకుతాం జాగా కొంచెం.
మళ్ళీ ఈ పొగ ఉండదాయే, ఏది ఉండదాయే, ఇబ్బంది ఆయే.
ఇక సాందాచుకుంటా
పొగ వస్తే పక్కన ఏమంటారు అన్న భయమే కదా.
నూనె బాగా కాలిందా.
కట్టెల పొయ్యి కదా
ఇప్పుడు ఫస్ట్ కానీ తక్కువ మరి ఎందుకు
బాగా పప్పడుతుంది అంటుండే ఈ ఊరు.
నూనె గరం అవుతుంది కదా, గరం గరం ఆర్డర్ పెట్టుకుంది.
ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చేస్తాయి.
అదే
రేష్మ ఫంక్షన్ గదే పని చేద్దాం అనుకున్నా, అవ్వ పైసలు పెట్టే కంటే నీ యొక్క దానిలో సగంలోనే అప్పాలైతే అటో ఇటో కష్టపడితే అని చేసిన.
మరి
అన్నీ మంచిగా వచ్చినాయవ్వా.
అరిసెలు, సకినాలు, గర్జెలు, మురుకులు.
నువ్వు అనుకుంటే నీకు మనసున పడుతుంది కథం అయ్యేదాకా. ఇవన్నీ దవన బయటికి పోయినా కానీ పని మీద బయటికి పోయినా కానీ వచ్చే వరకు ఏదైనా ఒకటి చేసి పెడుతుంది, ఇది అయిపోయింది అంటది.
కాదు, అవి అలా దిగుతూనే పని అవుతుంది కదా. భయపడకుండా మొదలు పెట్టన్నా వద్దా అంటే అది అవుతుందా?
అదే.
ఇప్పుడు నీ జనరేషన్లో, ఇప్పుడు మన జనరేషన్లో చాలా మంది పది రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పి బుక్ చేసుకుంటారు.
అలా దిగినాకనే అరే కావాలి కదా అన్న ఇంట్రెస్ట్ వస్తుంది, చేయగలుగుతాం అవ్వ. ఇక పెట్టకముందే అబ్బో అంటే చేయబుద్ధి అవుతుందా? రేష్మ ఫంక్షన్ అప్పుడు ఆర్డరే పెడదాం అన్నాడు బావ. ఐదు వేలు అయినా సరే వాళ్ళు ఆర్డర్ పెట్టాను నేను అప్పాలకు.
ఇక పోగా కట్టెలు తీసుకొచ్చుడు, మళ్ళీ పోయి ఇక్కడ నేను కూర్చున్నది నాడు అది ఒక్క తేడా ఇబ్బంది పడతావు అని చెప్పి అనుకున్నా. కానీ
కానీ ఒకటే రోజు అన్ని చేసినావు నేను.
మంచిగా చేసింది.
చేసుకోవచ్చు ఏందిరా, ఓపిక కొద్దీ కొద్దిగా రిస్కు
తిప్పలు పడాలి ఒక గంట రెండు గంటలు. మరి తిప్పలు పడాలి ఏం లేదు.
రిస్క్ అవుతుంది కాబట్టి చేసుకోవాలి.
ఏ పని అయినా తిప్పలు పడని కాదు.
చేసుకుంటే అది ఏదైనా చేసి ఉంటుంది.
ఈ మన పూజల ఫంక్షన్ కూడా అట్లనే చేసిన. కానీ పూజకు బాగా బాగా చేయలే, కొన్ని కొన్ని చేసిన బిడ్డకు.
కానీ ఒక్కొక్క వీడియో మరి లక్ష పోయింది.
లక్ష యూస్ పోయింది వాళ్ళకి. అప్పాలు చేసిన కానీ మా వీడియోలు అయితే పోయినాయి.
రేష్మి కూడా వేరే
రేష్మయి వాళ్ళ హాస్టల్లో ప్రతి ఒక్కరూ బిఎస్ఆర్ వ్లాగ్స్ అని కొట్టి చూసిరట పోయి వీడియో. రేష్మ ఫంక్షన్ వల్ల ఆమె అంటుంది అప్పుడు
మరి ఒక్కొక్క వీడియో ఐదు లక్షలు దాటింది తెలుసా?
ఐదు లక్షలు పోయింది రేష్మ వీడియో ఒకటి.
ఐదు లక్షల మంది చూసిరంటే తక్కువ ముచ్చట్నామా?
మంచిగా పోయింది పిల్ల వీడియో. అంతేనా? ఇంకా పెద్ద అయ్యాను. ఇవి ఎంత ఫాస్ట్గా కాలుతున్నాయి బాపు.
కట్టెలు జర కట్టెల పోయి జర ఫాస్ట్ ఉన్నట్టు నువ్వు దాని మీద గ్యాస్ మీద చేస్తుంటే నీకు జర కొంచెం
కట్టెలు వాటి ముఖ్యం.
లేట్ అనిపిస్తుంది నాకు. నేను తొందర తొందర ఇంత ఐడియా లేదు.
అగ్నిక్కలు అయినా కొద్ది గరం అయ్యారు.
మొన్న అక్క గట్టనే శిల్పకాయలు తెచ్చిందిగా బాపు. అయ్యో అగ్గినిప్పుకల కుంపటి లెక్క పెట్టింది, అన్నీ కాలుతుంది అన్న.
కానీ మంచిగానే అమ్మ. నేను కాల్చిన శిల్పకాయలు తినపోదు.
నాకు విచిత్రం అనిపించింది. కాల్చిన శిల్పకాయలు తినక మాకు కొన్ని సంవత్సరాలే అయింది బాబు.
చిన్నమ్మ మంచిగా కాల్చింది.
నేను ఎన్నడో పెళ్లి కాకముందు తిన్నా మన ఇంటికి.
కాల్చిందా మరి పది కాల?
పది కాలేందే మస్తు కాల్చింది బాపు. తట్టడాన్ని కాల్చింది,
అది పడితే ఇరవై కదా.
అంతేనా?
తట్టడాన్ని కాల్చింది. ఒక గంట పట్టుకున్నది. నేను వీడియో తీసిన. అరే ఈ గంట ఈ గంటతో ఇట్లా అంటుంది వాటిని బొర్రిచ్చుడు
గంట ఎందుకు? ఆహా, బయట బొరుకులు
ఎందుకంటే ఆ గుట్టల పంటి కాల్సిన ఆలోచన ఎటు పోతుంది?
అలవాటుకు ఆమె అట్లా.
మళ్ళీ అట్లా ఇష్టపడేటట్టు తినడానికి.
అప్పుడు
మామ
నాకు సహ మంచిగా అనిపించింది.
కాల్చుకొచ్చేది,
తింటాడు, మామ కోసం అది షుగర్ రాదని, పండ్లు తింటే ఇంత మత్తు మత్తు ఉంటుందని కాల్చింది.
ఆమె కూడా కాల్చుకొచ్చేది అప్పుడు నాకు.
ఆమెనే కలిసికొచ్చేదా?
మంచిగా మంచి మంచి కాయలు కాల్చుకొచ్చేది.
మంచిగా
కాయలు కాస్త సంచెడు సంచెడు కాల్చి ఎత్తుకోనచ్చు వాటితో.
కాల్చి ఎత్తుకోనొచ్చా?
ఇంకా
ఇంకా తిని ఇంకా కొన్ని పిల్లలు
ఆ చిన్నప్పటి నుంచి బాగానే కష్టపడ్డది పాపం.
మస్తు కష్టపడ్డా.
ఆవుల కాడికి పోయేదట వేపల మల్లన్న దగ్గర. దెబ్బన ఏదన్నా ఆవు కనిపించకుంటే మొక్కేదట, నా ఆవు నాకు రావాలని.
కొబ్బరికాయలు కొడతాను.
ఎందుకు భయమా తాత ఏమని అంటాడని?
తాత తిడతాడా? తిట్టినా మరి తాత?
కానీ ఆ
గోదల కాడికే పోయి ఎటు పోయినావు, నువ్వేం చేసినావు అంటారు అని అక్కడ మొక్కి ఆ పార్టీని తినటానికి వచ్చు. అన్న అన్న గోదలు ఎటు పోయినాయి దొరుకుతలేవు, నువ్వేం కట్టం చేసినావు, నువ్వు శిల్పకాయల కట్టెలకే ఉన్నావా అని వీళ్ళందరూ. అప్పుడు ఆ చెర్ల నాటేస్తుంది. ఎంత ఇక మొక్కి వచ్చిన నేనని మళ్ళీ పోయింత తిని ఏంటి దాకా అక్కడ గడక మొక్కజొన్న గడక ఇంత మామిడికాయ తొక్కింది అయ్యో మొత్తం కాలే.
నడుచుకుంటా ఆ గుట్టల పొంటి. అబ్బో
చిన్నమ్మ చిన్న చిన్నమ్మ పోనా
పోతే చిన్నప్పుడు
ఈమెనే బాగా గౌరక్కనే.
ఏమైనా పోతే మంచిగా ఏ పని చేయదు.
అవి ఇట్లా వేస్తే ఇబ్బంది అవుతుంది.
ఇక రాధా కుండలలో ఊదించుకోవచ్చు.
ఇక రాధక్క నాకు తెలియదు, ఇక రాధక్క చేసింది నేను చూడలేదు.
వాళ్ళు వెనకటోళ్ళు అంటారు.
ఇక ఎప్పుడు చేసిందో ఎప్పుడున్నదో నాకు తెలియదు.
ఇప్పటికి కూడా అక్క జర ఊరుకోవడం పోనీయదు.
అంత మో మోసపని చేసేది
మన అక్క అవ్వ అన్నీ చేస్తుంది.
కానీ
ఆడ కూడా ఏ ఏకంగా గోదాముకు ర్యాంపే కట్టిందంటే నాడు
ఊరిని అవ్వ, ఖాతా చల్లగుండా.
చేసేదానికి.
గేటు ముందర కట్టలే బాబు. ఇప్పుడు గసంటికి కట్టింది బండ్లు పోవడానికి. నేనైతే పరిశాన్ అయిన బాబు.
సిమెంట్తోనా పడుతుంది.
సిమెంట్ తోటి సిమెంట్ తోటి అవి
అన్ని బయలు తెచ్చి కరెంట్ ఎప్పుడు చేయమంటే ముసలి మేము వచ్చారో బుగ్గలే వెలిగించింది.
మొత్తం వైర్లేసి
మొత్తం ఎక్కడిది డైరెక్ట్ ఒకటే
ఇక చూడు
లగ్గులు ఉన్నాయి కదా అన్న పెట్టినంటుంది.
అక్కకు అక్క ఆహా ఏమన్నా అక్క చదువుకోకపోయింది కానీ గవర్నమెంట్ జాబే కొట్టు బాబు.
ఇదేం కథ? ఆ కొట్టు అచ్చు.
అసలు మస్తు తెలివి ఉంది అక్క దగ్గర, కానీ చదువుపియలేరు మీరు.
ఆహా ఎత్తు ఎత్తు ఉన్నది కాబట్టి ఏదన్నా దొరుకు.
ఆ కుటుంబంలో కొద్దిగా నిలబడాలంటే ఆంధ్ర వాళ్ళు అంతే కుటుంబం కాదు. నారాయణ కూడా అంతే మావాడు.
అది అంటుకున్నాక కావాలి.
కట్టెలు అంటుకున్నారంటే అంతే అది.
అరే ఇవి చాలా స్పీడ్ ఉంది బాబు. గ్యాస్ అయితే చాలా ట్రబుల్ వీటితోటి,
అది ఎంతైనా అంతే నా గ్యాస్.
చిన్నగా మండుతుంది.
ఇవి ఇవాళ వేసాలకు కింద వేసాలకు ఆ వేడి మొత్తం అప్పలు గుంజుకొని తక్కువ అయిపోద్ది పవర్. ఇది తక్కువ కానీ ఎప్పుడు దగడైనా ఇది.
పిల్లలు వండుకున్నారా?
శ్రీరామ ఏందన్నా వెనుక
మేము అప్పాలు చేస్తుంటే ఇంత కష్టపడుతుంటే అట్లా కూర్చుంటున్నావు ఎందుకు పోవాలి? పో
ఏం నేర్చుకో.
నేర్చుకోవా? నాకే చక్కరా ఆమె చెప్తాను, నువ్వే చక్క ఆమె చెప్తుంది.
ఇట్లా అయినాయి ఫ్రెండ్స్ మంచిగా.
ఎంత బాగుంటాయి. ఆమె ఎవరు హుస్నాబాద్ ఆమె అలా ఆన్లైన్లో పెడుతుంది కదా పోయి, ఆమె పేరేంది?
లచ్చవా
లచ్చవ్వ తెలంగాణ వంటనా? అందరికి ఆర్డర్ చేసి పం పంపిస్తుంది బాపు ఇవి గ్యారాలు సకినాలు అవి ఇవి హుస్నాబాద్ నుంచి.
ఉందా?
ఇది రెండు మూడు వాయిలు బాగా.
మంచిగా ఉన్నాయి, కడకడకు మంచిగా ఉన్నాయి.
రెండు బాగా.
అవి ముట్టుకుంటే వస్తుంది దాని రూపం అలాగుంది. ఓకే.